Welcome back our channel local boy Raju. ఇప్పుడు మనం ముందుకు వచ్చేసి 6 బండ్లు ఉన్నాయండి. మొన్న రీసెంట్గా పెట్టిన వీడియోలో చాలా వెహికల్స్ ఉండే, అవన్నీ అమ్ముడు పోగా మిగిలిన వెహికల్స్ అండి ఇవి. 6 వెహికల్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక్కొక్క వెహికల్స్కి వచ్చేసి చెప్పాలనుకుంటే ఇది హీరో సూపర్ స్ప్లెండర్, ఇది హీరో ప్యాషన్ ప్రో, రెండు BS6 vehicles అండి ఈ బండ్లు. ఒకటి హీరో సూపర్ స్ప్లెండర్ అండి. ఇది ఈ బండి 2020 మోడల్, సింగిల్ హ్యాండ్ వెహికల్, చాలా అంటే చాలానే బాగుంది. మీకు ఎలాంటి రిపేర్ కూడా లేదు చెప్పడానికి కూడా. బండి టైర్లు నార్మల్ కండిషన్లోనే ఉన్నాయండి. ఇది 2020 మోడలు. దీని రేట్ వచ్చేసి మనకు 39,900 రూపాయలు, 39,500 రూపాయలు పడుతుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా తక్కువ డిస్కౌంట్లు ఉంటాయి. ఎందుకంటే ఈ 20 మోడల్ మనకు 40,000 దొరకుడే గగనం. ఇక అలాంటిది 39,500 అంటే ఇక చాలా చీపు. ఇంకొక బండి వచ్చేసి హీరో ప్యాషన్ ప్రో. దీన్ని ఫ్రంట్ టైర్ వాంటెడ్, ఇంకోటి బ్యాటరీ డిశ్చార్జ్ అయి ఉందండి. ఓకే, బండి అంతా రన్నింగ్ కండిషన్ ఉంది, కాకపోతే సెల్ఫ్ లేవడం లేదు, బ్యాటరీ డిశ్చార్జ్ అయింది. ఇది Hero Passion Pro single hand vehicle అండి. బండి వచ్చేసి ఒక ట్యాంక్ కవర్ వేసుకుంటే సరిపోతుంది బండి. ఒక బ్యాటరీ ఛార్జింగ్ పెట్టించుకున్నా, కొత్తది వేయించుకున్నా మీకే బెటరు, సెల్ఫ్ వేస్తుంది. ఇది కూడా 2020 మోడలే. ఇది కూడా మనం ముందటికి 39,500 రూపాయలకే ఉందండి. ఈ రెండు 2020 మోడలే. ఈ రెండు రేట్స్ 39,500 రూపాయలు. నెగోషియబుల్ అనేది చాలా తక్కువ, దయచేసి అర్థం చేసుకోండి. ఇంకొక బండి వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది నిన్న వచ్చిన వెహికల్. ఇది 2011 మోడల్ బండి అండి. అలాయ్ వీల్ వెహికల్. బండి అంతా ఓకే, ఫుల్ సూపర్ అంటే సూపర్ కండిషన్ ఉంది. బండి బోర్ చేసి ఉన్నదండి. బండి మనకి 25,000 రూపాయలకు ఉన్నదండి. ఇది 2011 12 month 12 registration vehicle అండి ఈ బండి. ఈ హీరో ప్యాషన్ ప్లస్ వెహికల్స్ ఈ రెండు, ఇది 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 ఈ రెండు కేవలం 16,000 రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఈ రెండు మోడల్స్ 2008 ఒకటి, 2009 ఒకటి. ఇవి 16,000 రూపాయలు, 16,000 రూపాయలు ఉన్నది. దీనికి మైనర్ రిపేర్స్ ఉన్నాయి ఈ రెండు బండ్లకి. కొంచెం ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చూసుకొని రేట్ నెగోషియబుల్ మాట్లాడుకొని తీసుకోగలిగితే సరిపోతుందండి. ఇది దీనికి ఒకటి ముందర టైర్ వాంటెడ్ ఉంది. దీనికి ఒకటి ముందర టైర్ బాగుంది కానీ నార్మల్ సీట్ ట్యాంక్ కవర్ వేసుకోవాలి అంతే. ఇంకొక బండి వచ్చేసి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి ఈ వెహికల్. ఇది 2014 మోడలు. ఇది 26,000 రూపాయలు ఉన్నదండి. దీనికి వచ్చేసి ఒక ముందర డ్రీమ్ వేసుకోవాలి. సెల్ఫ్ కండిషన్లోనే ఉంది. మనకు ఇంజన్ కూడా బోర్ చేయించున్నదండి బండి. ఆల్ క్లియర్గానే ఉంది, పేపర్లు కూడా క్లియర్గానే ఉంది. బట్ సీసీ అనేది లోకల్ వాళ్ళకైతే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇంకొక బండి వచ్చేసి పల్సర్ అండి బండి. ఈ బండి ఆల్మోస్ట్ ఒక అతను అడ్వాన్స్ ఇచ్చిండు, కొంచెం వెనక ముందు చేస్తుండు. ఇది 2014-15 మోడల్ అండి. ఇది 22,000కు అయింది. దీని మీద ఒక 2,000 రూపాయలు చలాన్ ఉండే, అది కట్ చేసి ఇస్తే 20,000కు అయింది. ఆయన అడ్వాన్స్ ఒక 2,000 ఇచ్చిండు, మరి ఇంకా రావడం లేదు. మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి ఫైనల్గా అడిగిన తర్వాత ఆయనకు ఈ బండి సేల్ చేస్తామండి మేము. రెండు గుండు టైర్లే అండి, రెండు టైర్లు అనేటివి పోయినాయి. ఇంజన్ అయితే బాగుంది, ఇంజన్ కండిషన్ అంతా ఓవరాల్గా బాగానే ఉంది బండి. ఒక టైర్ల కండిషన్ అంతా బాగాలేదు అంతే.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి ఈ ఒక 7 బండ్ల దాకా ఉన్నాయండి. ఇంకా మిగతా మీకు వెహికల్స్ మళ్ళీ రేపు వస్తాయండి. మళ్ళీ మన యూట్యూబ్ ఛానల్లో కంపల్సరీగా వీడియోస్ పెడతాము. మీకు వెహికల్స్ వచ్చాయి అప్డేట్ కావాలని అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నోటిఫికేషన్ రావాలనుకుంటే బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. మీకు ఎవ్రీ వీడియో ఎవ్రీ వెహికల్ యొక్క డీటెయిల్స్ నేను ఈ వీడియోలో చెప్తాను. మీరు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. మా దగ్గర తీసుకున్న వెహికల్, మా దగ్గర అని కాదు, మీరు సెకండ్ హ్యాండ్ వెహికల్ ఎక్కడ తీసుకున్నా కానీ బండి కొన్న తర్వాత మీరు పర్టికులర్గా చూసుకుంటారు. ఎట్లా మీరు పెద్దగా ఏముండదండి బండ్లు అయితే, బ్రహ్మ విద్య ఏది మెకానిక్ వచ్చి చూసుకోవాలి అది ఇది అని ఏముండదు. బండికి దగ్గరకు వచ్చిన తర్వాత బండి beating, first of all beating ఎలా ఉంది చూసుకోవాలి. బండి ఒక రౌండ్ పోయి వచ్చిన తర్వాత నార్మల్గా ఎక్సిలేటర్ ఇచ్చి చూసుకోవాలి. నార్మల్గా స్మోక్ అయితే ఓకే, కొంచెం బాగా స్మోక్ వస్తుందంటే బోరు పోయినట్టు. బోరు పోయినా పెద్ద ప్రాబ్లం ఏం కాదు, జస్ట్ బోర్ కిట్ ఉంటుంది. స్ప్లెండర్కి అయితే ఒక 2000 రూపాయలు అవుతుంది. బోరు హెడ్ చేసుకొని మెకానిక్ సమ్ ఛార్జ్ అని ఉంటుంది, ఆ ఛార్జ్ మీకు తెలిసిన వాళ్ళ దగ్గర చేసుకుంటే అయిపోయి మీకు 2-3 ఓ 3-4 వేలు, 5 కనీసం ఒక 5 వేలల్లో మీకు బోర్ అయిపోతుంది. అది చేసుకున్నా అంటే నీకు ఒక 4-5 సంవత్సరాల దాకా బండి ఎలాంటి రిమార్క్ లేకుండా నడుస్తుంది. ఇక దానికోసం అని ప్రత్యేకంగా ఇచ్చిన వాళ్ళే మంచోళ్ళు కాదు, ఇయ్యనోళ్ళే చెడ్డోళ్ళు కాదు, వాళ్ళ మీద నిందలు వేసుకొని మీరు బాధపడి ఈ అన్నిటికంటే మనం ముందుగా తీసుకోగానే అన్ని విధాలుగా చూసుకొని, ఒకవేళ మన దురదృష్టవశాత్తు ఏమైనా జరిగితే ఒక 15,000, అందరూ 15,000 10,000 కావాలంటారు. అవి ఎన్ని రోజులు నడుస్తాయి స్వామి? నార్మల్గా మహా అంటే 6 నెలలు నడుస్తాయి కావచ్చు. తర్వాత ఎట్లా బోర్కు వస్తాయి కదా, బోర్కు వచ్చినాయి అనుకోండి, ఏముంది మెకానిక్ తెలిసిన మెకానిక్ దగ్గరికి పోయి అన్న ఇట్లా నా బండి బోర్కు వచ్చింది అన్న ఏం చేస్తే బెటర్ అంటే ఆయన సమ్మని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఏం చేస్తాడు, నార్మల్గా బోర్ కిట్ గింత వస్తుంది, ఆ హెడ్ వాల్స్, హెడ్ గైళ్ళు, హెడ్ రాకర్లు, అయ్యోటి ఇయోటి సంథింగ్ సంథింగ్. మీరు అట్లనే స్మోక్ వస్తా అంటే కంటిన్యూస్గా నడిపితే టైమింగ్ చైన్ లాంటివి, రాకర్లు లాంటివి పోతాయి. అదే లైట్ స్మోక్ స్టార్ట్ అవ్వడంతోనే ఆయిల్ తాగుతుంది. అలాంటి ప్రాబ్లం వచ్చుడుతోనే మీరు కనుక బోర్ చేసుకున్నట్టయితే కేవలం మీకు ఒక 5,000 రూపాయల లోపల మీకు ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. వన్స్ ఒకసారి చేసిందంటే ఏ బండి అయినా ఖచ్చితంగా ఒక 2-3 సంవత్సరాలు అయితే నడవకుండా ఉండేది అనేది ప్రసక్తే ఉండదు. అంతే. మీరు నార్మల్గా ఈ సెకండ్ హ్యాండ్ బండి చూసిల్లు అనుకోండి, ఈ బండి బీటింగ్ చూసుకోవాలి ఫస్ట్ రావడంతోనే స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేసి బీటింగ్ చూడాలి, ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేయాలి, గేర్లు చక్కగా పడుతున్నాయా, చైన్స్ మేజర్గా చూసుకునేది గేర్లు, చైన్స్ ప్యాకెట్, ఆ ముందటి లైనర్లు. ఇంకొకటి అలాయ్ వీల్ వెహికల్కి ఏ వెహికల్కైనా అబ్బులు చూసుకోవాలి కంపల్సరీగా. పుల్లల బండ్లు అంటే పుల్లలు పోతే 1000 రూపాయలు అవుతాయి, కానీ ఒకవేళ అలాయ్ వీల్ వెహికల్కి అలాయ్ వీల్ పోయింది అనుకోండి 5,000 రూపాయలు అవుతాయి. అది కంపల్సరీగా మీరు సెంటర్ స్టాండ్ వేసుకొని అలాయ్ వీళ్ళ ప్లే ఉందా లేకుంటే ఎట్లుందా అని చూసుకోవాలి. నేను ఇలాంటివి ఎన్నో చూసినా కాబట్టి మీకు ఇది నేను చెప్తున్నా. మీరు నా దగ్గర కాకుండా వేరే దగ్గర ఎక్కడ కొన్నా కానీ అలాయ్ వీల్ వెహికల్ అబ్బులు గిట్ల పోయినాయో చూసుకోవాలి. మేజర్గా బేరింగ్లు పోతే ఏం కాదు, 200-300 అయిపోతుంది. కానీ ఒకవేళ అబ్బులే పోయినాయి అనుకోండి, 5000 రూపాయలు ఒర్రంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంజన్ అయితే పెద్ద సమస్య కాదండి. మీద అపియరెన్స్ ఉన్నదా, టైర్లు ఎలా ఉన్నాయి, అలాయ్ వీలా పుల్లలా, ఇవే చూసుకోవాలి. ఇంజన్ పెద్ద సమస్యే కాదు వెహికల్స్లల్లో. ఇంజన్ ఏమున్నా అన్న చేపిత్తి వచ్చేది. కానీ నార్మల్గా ఈ ట్యాంక్ అనేది రస్ట్ వచ్చింది అనుకోండి, ఈ ట్యాంక్ కొన్నదని అంటే ఇప్పుడు ఈ ట్యాంక్ పోయి నార్మల్గా హోల్స్ ఇట్లా పడ్డాయి అనుకోండి, ఈ ట్యాంక్ చేంజ్ చేయాలి. ఈ ట్యాంక్ ఇంత ఒరిజినల్ ట్యాంక్ నీకు సెకండ్ హ్యాండ్లో దొరకదు. కానీ ఇంజన్లో బోర్లు మట్టి కంపల్సరీగా మనకు ఒరిజినల్గా షోరూమ్లలో కానీ బయట ఆటోమొబైల్స్లలో కానీ అన్న నాకు ఒరిజినల్ బోర్ కావాలన్నా అంటే ఇంకొక 500 ఎక్కువ అవుతుంది కాబట్టి ఆయన కూడా ఒరిజినల్ బోరే ఇస్తాడు. ఎవరైనా మనకు మంచి చేయడానికే చూస్తారు కానీ ఎవ్వరు కూడా చెడు చేయడానికని చూడరు. మన లక్క, మన దురదృష్టం అన్నది ఏదైనా మన చేతులలోనే ఉంటుంది. మీరు మేమేదో అమ్మినందుకు మమ్మల్ని ఇది అలాంటిది ఇచ్చిండు ఇలాంటిది ఇచ్చేదానికంటే మీరే ముందు చూసుకొని అన్ని విధాలుగా చెక్ చేసుకొని నాదే తలరాత ఇలా ఉన్నదని అనుకొని తీసుకుంటే చాలా మంచిది. అందరూ మెచ్చే వ్యవస్థ అన్నట్టు ఇది. ధన్యవాదాలు. మీరు కంపల్సరీగా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం కనీసం ఒక 1000 లైక్స్ అన్న దాటితే మేము ఇంత కష్టపడినందుకు దానికి ఒక ఫలితం లాగా అనిపిస్తుంది. ఇంకొక విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, మళ్ళీ చాలా దూరం నుంచి వస్తుళ్ళు. మీకు నేను ప్రత్యేకంగా ప్రతి వీడియోలో ఇదే టాపిక్ చెప్తాను. చాలా దూరం నుంచి వస్తుళ్ళు, దయచేసి రాకండి. మీకు అక్కడ లోకల్లోనే వెహికల్స్ దొరుకుతాయి, మీరే అక్కడ నెగోషియబుల్గా మాట్లాడుకొని తీసుకోండి. ఎందుకంటే సీసీల పరంగానైనా వెహికల్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత బాగాలేకపోవడము అని చెప్పి ప్రత్యేకంగా అదే మిమ్మల్ని బాధ పెట్టడం నాకు అసలే ఇష్టం లేదు. మీరు బండ్లు ఒకవేళ వెహికల్ కావాలి నాకు అనుకుంటే మీరు ఇక్కడికి వచ్చి లైవ్లో వెహికల్ చూసి నడుపుకున్న తర్వాత నాకు ఇది నచ్చింది, నాకు ఈ పేపర్లన్నీ క్లియర్ ఉన్నది, ఈ బండి కావాలనుకుంటే మాత్రమే తీసుకోండి. దయచేసి మీరు తీసుకున్న తర్వాత ఇబ్బంది పడకండి, నాకు మళ్ళీ ఫోన్లు చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి. ధన్యవాదాలు.